గలంతి శంభో త్వచ్చరితసరితః కిల్బిషరజో గలంతి శంభో త్వచ్చరితసరితః కిల్బిషరజో దలంతే ధీకుల్య సరణిషు పతంతి విజయతా దలంతే ధీకుల్య సరణిషు పతంతి విజయతా దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి Sivananda Lahari వసంతే మచ్చేతో హ్రదభువి Sivananda Lahari. గలంతి శంభో త్వచ్చరితసరితః కిల్బిషరజో దలంతే ధీకుల్య సరణిషు పతంతి విజయతా దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి Sivananda Lahari.
రెండవ శ్లోకానికి అర్థము. ఆయన శంకరుని అడుగుతున్నారంట. ఏంటి చెప్తున్నారు ఏంటంటే, శంకర, ఈ భక్తుల్ని పరిపాలించడము, వాళ్ళని ఉద్ధరించడము, అలాంటి మొదలైన ఇలాంటి చరిత్రలు నీవు ఏవైతే ఉన్నాయో ఆ నదులు ఏవైతే ఆ నదీ ప్రవాహం నుండి పాపం అనే దుమ్ముల్ని అణచివేస్తున్నాయట. ఆ శివానంద లహరిలో భక్తుల బుద్ధులు అనే పిల్ల కాలువల్లో పడి ఈ సంసార తాపం ఏదైతే ఉందో మనం పొందుతున్నామో దాన్ని శాంతిపరుస్తుందట. అలాంటి ఆయన హృదయం పెద్ద మడుగులో పడిందట, శివభక్తి అనే మడుగులోను. అందుకని శివుని ధ్యానము దర్శనం వల్ల కలిగే ఈ ఆనంద ప్రవాహం ఏదైతే ఉందో ఇంక ఎప్పుడు ఆ నా హృదయము ఆ పడిన మడుగులోనే ఉండిపోయి బయటి రాకుండా స్థిరంగా అక్కడే ఉండేటట్టు అనుగ్రహించిన ఆయన అని అడుగుతున్నారనమాట. అంటే ఈ Sivananda Lahari అన్నది ఎక్కడ పుట్టిందట? ఈ శివుని యొక్క చరిత్ర అంటే ఈయన కథాగానము అనే ఒక సరిత్తు నుంచి పుట్టిందట. అంటే నది నుంచి పుట్టింది. ఈ Sivananda Lahari అన్నది ఒక ఆనంద ప్రవాహం కదా, దానితో నదితో పోలుస్తున్నారనమాట. ఈ Sivananda Lahari అంతా కూడా మీకు అన్ని అలంకారయుక్తంగా ఎంతో మధురంగా ఉంటుంది, సరళంగా ఉంటాయి పదాలన్నీ కూడాను, ఎంతో అందంగా ఉంటాయి. తర్వాత ఇంకా శివుడు భక్తుల్ని రక్షించిన కథలన్నీ ఉన్నాయి కదా, ఆ కథల నుంచి పుట్టిన ఆనంద ప్రవాహం అట ఇది. ఆ తర్వాత ఇంక ఏం చేస్తుంది ఈ ప్రవాహము? అది ఆ ప్రవహిస్తూ ప్రవహిస్తూ భక్తుల పాపాలని అనే దుమ్ముని ధూళిని ఫ్లెష్ అవుట్ చేసేస్తుంది అనమాట, ఖండించి వేస్తోంది, పాపాలని పోగొడుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఎందుకని భక్తి అనే నదిలో మన హృదయం కనుక మునిగి తేలితే ఈ పాపాలన్నిటినీ కూడా ప్రక్షాళన చేసి ఆ ఆనంద ప్రవాహాన్ని మనకి కలిగిస్తారు భగవంతుడు. కాబట్టి ఆ మడుగులో ఒకసారి పడిన తర్వాత మరి లేవకూడదు. ఆ భక్తి ప్రవాహంలో మునిగిపోయిన తర్వాత, శివభక్తి అనే ప్రవాహంలో మునిగిపోయిన తర్వాత మరి లేవకూడదు అని చెప్పి ఇందులో ఆ శంకరాచార్యుల వారు లేవకుండా చూడు నాయన అంటే స్థిరత్వాన్ని, బుద్ధి స్థిరత్వాన్ని ప్రసాదించు అని ప్రార్థిస్తున్నారనమాట ఈ శ్లోకంలో.